ఆయనకి అసలు పుట్టుకలేదు, ఆయనలోంచి అన్నీ పుట్టాయి. ఈ జగత్తంతా ఆయనలోంచి పుట్టింది, కాలం ఆయనలోంచి పుట్టింది, ఆయనలోంచి వేదములు పుట్టాయి, ఆయనలోంచి బ్రహ్మ పుట్టాడు, ఆయనలోంచి విష్ణువు పుట్టాడు, ఆయనలోంచి అమ్మవారు పుట్టింది, అన్నీ ఆయనలోంచి పుట్టాయి, ఆయన ఎవరికి పుట్టలేదు. కాబట్టి అనాది, ఎప్పుడు పుట్టాడు ఎవరికి తెలియదు. పార్వతీ కళ్యాణంలో శివుడికి ప్రవర అడిగారు, అడిగితే ఎవరికి తెలియలేదు. నారదుడు వీణ వాయిస్తున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి ఏమిటి అలా వీణ వాయిస్తాడు, ఎవరికి ఆ ప్రవర తెలియక ఏడుస్తుంటే అడగండి అన్నారు. వెళ్ళి ఆయన వీణ పట్టుకుని గట్టిగా అడిగారు. ఆయన అన్నాడు, మీ మోహం శివుడికి ప్రవర ఏమిటి, నాదస్వరూపుడు, అందరికన్నా ముందున్నవాడు, నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాద్య కుటుంబినే ముని మనః ప్రత్యక్ష చిన్మూర్తయే అంటారు చక్రభగవత్పాదులు. ఆద్య కుటుంబిని, ఆ పార్వతీ పరమేశ్వరులు మొట్టమొదట ఉన్నవారు. ఎవరికన్నా మొట్టమొదట ఉన్నవారు, పూర్వజ, అందరికన్నా ముందున్నారని నువ్వు ఎవరి గురించి అనుకుంటున్నావో వాళ్ళకన్నా ముందున్న వాళ్ళు వాళ్ళిద్దరే. కాబట్టి వాళ్ళిద్దరే తల్లిదండ్రులు, ప్రకృతి పురుషులై. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అన్నాడు కాళిదాసు గారు. కాబట్టి ఆయనకి పుట్టుక లేదు, కాబట్టి ఆయనకి ఉండడం అన్నది లేదు, ఆయనకి పెరగడం అన్నది లేదు, ఆయనకి తరగడం అన్నది లేదు, ఆయనకి మార్పు చెందడం అన్నది లేదు, ఆయనకి నశించడం అన్నది లేదు. అన్నీ నాశనం అయితే ఎందులోకి వెళ్ళాలి? ఆయనలోకే వెళ్ళాలి. అన్నీ కనపడడం మానేస్తే ఎక్కడికి వెళ్ళిపోవాలంటే ఆయనలోనే పెట్టేసుకోవాలి, అంతే. ఇంటికి సున్నాలు వేయించారంటారు. ఇంటికి సున్నాలు వేయించేటప్పుడు పక్కింట్లో కొంచెం ఖాళీ ఉందో లేదో చూసుకుని సున్నాలు వేసుకుంటారు. ఎందుకని అంటే ఇందులో సామాన్ అందులో పెట్టుకోవాలి కదండి మరి. కాబట్టి ఇందులో సామాన్ ఏమైంది? ఎదురింట్లోకి వెళ్ళింది, గదిలోకి. అలా అన్నీ కనపడడం మానేసాయి, దాన్ని మహాప్రళయం అంటారు. అవన్నీ ఎక్కడికి వెళ్ళాయి? ఆయనలోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఆయనలోకి వెళ్ళిపోతే ఎవరిలోంచి మళ్ళీ బయటికి రావాలి? ఆయనలోంచే బయటికి రావాలి. ఎవడు తీసుకొచ్చినా ఆయనలోంచేనా తీసుకురావాలి. తీసుకెళ్ళి ఆ ఇంట్లో పెట్టినవాడు మళ్ళీ ఆ ఇంట్లోంచైనా పట్టుకురావాలి. అయితే కొత్తగా ఏమైనా వస్తుందా? రాదిగా. ఆయనలోకి వెళ్ళింది ఆయనలోంచి రావాలి. ఆయనలోంచి వస్తుంటే మళ్ళీ ప్రారంభమైంది సృష్టి. ఎవరి దగ్గర మొదలైంది? ఆయన దగ్గరే. మళ్ళీ ఆయనే అన్ని పుచ్చేసుకుంటాడు. లయ, ఆయన ఇచ్చి పుచ్చుకునే లోపల మీ దగ్గర ఉండడానికి భవతి స్థితి అని పేరు. కాబట్టి సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త ఆయనే. మీరు నన్ను పెన్ను అడిగారండి, ఆ పెన్ను నాది, నేనే సృష్టికర్త నా పెన్నకి. ఆ పెన్ను మీకు ఇచ్చాను, మీరు ఆ పెన్నట్టుకుని ఏదో రాసుకున్నారు. ఉన్నది మీ దగ్గర ఉన్నంతసేపు ఉంచిన వాడెవరు? మళ్ళీ నేను ఇవ్వడానికి తీసుకోవడానికి మధ్యలో ఉన్నది మీ దగ్గర ఉండడం, అంతే కదా. కాబట్టి సృష్టికి లయకి మధ్యలో ఉన్నది స్థితి. కాబట్టి ఇప్పుడు సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త ఆయనే. ఎందువల్ల? ఆరు వికారములు ఆయనకి లేవు కనుక. కాబట్టి ఎవరు శివుడు? ఎవరు ఈ ఆరు లేనివాడో, ఎవడు పరమానంద భరితుడో, అందుకే ఆయన కాలమునకు లొంగనివాడు. మీరు చూడండి, అమ్మవారికి లలితా సహస్రనామ స్తోత్రంలో నిత్యయవ్వన అని ఒక పేరు. ఎలా పసుకుతుందండి?
ఆవిడేమో పూర్వజ, అందరికన్నా ముందు పుట్టిందా? ఆవిడ నిత్య యవ్వన, ఆవిడ యవ్వనంలో ఉంటుందా? ఎలా కుదురుతుంది? నేను ఉండట్లేదే అలాగా, మరి ఆవిడికి ఎలా కుదురుతుంది? ఆవిడ జుత్తు తెల్లబడిపోవద్దు, ఆవిడ జుత్తు ఎప్పుడూ నల్లగానే ఉంటుంది. పోనీ రంగేసుకుంటుందా అంటే అలాంటి పిచ్చి పనులు ఆవిడేం చేయదు. ధునోతుద్ధాంతం నస్తులిత దళితేందీవరవనం ఘన స్నిగ్ధ శ్లక్షణం చికుర నికురంబం తపసివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో అంటారు శంకరాచార్యులు వారు. సహజమైన సువాసనలతో ఉండడం ఒకెత్తు, సువాసనలతో ఉండడమే కాకుండా నల్ల కలువల తండం ఎలా ఉంటుందో అంత ఒత్తుగా ఉండేటటువంటి జుత్తు కలిగి ఉండడం ఒక ఎత్తు. మరి ఆవిడ జుత్తు అంత నల్లగా ఎందుకు ఉంటుంది? ఎందుకు తెల్లబడదు అంటే ఆవిడ కాలమునందు వచ్చి కాలమునందు పెరిగి కాలమునందు పడిపోయేటటువంటిది కాదు. కాలము ఆవిడికి లొంగి ఉంటుంది. అందుకే కాలమును నడిపే సూర్యచంద్రులు ఇద్దరూ ఆవిడికి తాటంకములై ఉంటారు, ఆభరణములై ఉంటారు. తపనోడుపమండల అని మనం లలితాసహస్రంలో నామం చెప్పట్లా? అందుకని ఆవిడికి ఆభరణములు కాబట్టి ఆవిడ లొంగదు. ఆయనో చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంచయా గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఆయన చుట్టూ కూర్చున్నటువంటి వాళ్ళు వృద్ధులైనటువంటి శిష్యులు. గురుర్యువా, ఆయనో యువకుడైన వాడు శివుడు దక్షిణామూర్తి. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాం తే వసదృషిగణైరవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. ఆయన మాత్రం ఎప్పుడు యువకుడు, యవ్వనంలో ఉంటాడు. శిష్యులేమో ముసలివాళ్ళు, గురువుగారేమో అందరికన్నా చిన్నవాడు. ఎలా పొసుగుతుంది ఇది? అంటే వాళ్ళందరూ కాలంలో వచ్చి కాలంలో వెళ్ళిపోకుండా ఎలా ఉండాలో తెలుసుకోవడానికి ఆయన దగ్గరికి వచ్చారు. ఆయన కాలమునకు లొంగనివాడు కాబట్టి ఎప్పుడూ యువకుడుగా ఉంటాడు. ఇది ఆయన యువకుడంటే, ఆవిడ నిత్య యవ్వన అంటే. అంటే వీళ్ళకి వికారములు లేవు, వీళ్లలోంచి వస్తాయి, వీళ్లలోకి వెళ్ళిపోతాయి. అందుకే శంకరాచార్యులు వారు పరమశివ తత్వాన్ని ఆవిష్కరిస్తూ ఒక స్తోత్రం చేశారు. బ్రహ్మమస్తకావళీ నిబద్ధతే నమశివాయ అన్నారు ఆయన. పరమశివుడు మెళ్ళో పుర్రెల మాల ఒకటి వేసుకుంటాడు. పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము ఎద్రిడి వాసము మేరు విల్లుగా అనువుగ దంతి చర్మమును హస్తములందు కపాల శూలముల్ పడివడిదల్తు శంకర కృపావర రూపమున ఆశ్రయించదన్. ఆయన మెళ్ళో పుర్రెలమాల వేసుకుంటాడు. ఏమైనా కర్మ, ఎందుకు ఆ పుర్రెలమాల వేసుకోవడం అంటే చేతకాక పుర్రెలమాల వేసుకున్నవాడు కాదు.
సృష్టి చేయబోయ్ ప్రాణుల్ని అని ఆయన మొదట బ్రహ్మగారిని సృష్టించాడు. ఆయన బ్రహ్మగారిని సృష్టించి ఓ పదవిలో కూర్చోబెట్టి సృష్టి చేయించాడు. చేయించిన తర్వాత కాలంలో బ్రహ్మగారు కూడా పడిపోయారు యుగాంతంలో. పడిపోతే అయ్యో పాపం, నేను మొట్టమొదట పుట్టించి అందరినీ సృష్టి చెయ్యమన్న ప్రాణి యొక్క తలకాయ కూడా నేల మీద పడిపోతే బొత్తిగా మిగిలిన పుర్రెలతో కలిసిపోతే ఏం బాగుంటుంది? బాగుండదు. కాబట్టి ఆయన తీసి ఆ పుర్రె ఓ తడప గుచ్చుకుని మెడలో వేసుకున్నాడు. ఓ గౌరవం ఇద్దాం. ఇప్పుడు గౌరవనీయమైన స్థానంగా ఆ బ్రహ్మగారి పుర్రె ఆయన మెడలో వేసుకున్నాడు. ఇప్పుడు ఏమైంది? అది బ్రహ్మమస్తకావళీ నిబద్ధతే నమః శివాయ, పెద్ద మాలై కూర్చు. అంటే ఇప్పుడు ఎంతమంది బ్రహ్మలు వెళ్ళిపోయారు లెక్కలేదు, అంతమంది బ్రహ్మలు వెళ్ళిపోయారు, అన్ని పుర్రెలు ఆయన మెడలో ఉన్నాయి. మరి ఈయన ఇంతమంది బ్రహ్మలు వెళ్ళిపోతున్న ఆయన సాక్షిగా ఉన్నాడు. మేకలు వేయింజన్నను భాసురముగనొక్క కోతి పర్ణం బెక్కున్న కోతులు వేయింజన్నను కోకోయని కొంకి నక్క కోయని కూషన్ అంటారు జానపదలు. అంటే ఆయన శాశ్వతుడిగా ఉండిపోతాడు. అది శాశ్వత, ఆయన కదలిక లేనివాడు, ఆయన కాలమునకు లొంగనివాడు, ఎంత కాలస్రవంతి ఎందు వెళ్ళిపోనివాడు, ఎప్పుడూ ఉండేవాడు, నిత్యుడు. నిత్యశుద్ధ బుద్ధ పరిపూర్ణ సచ్చిదానందద్వైత పరమ ప్రకాశాయ పరమశాంత ప్రకాశాయ తేజోరూపాయ తేజోధిపతయే అంటుంది కవచం. కాబట్టి అటువంటి స్వరూపమున్నవాడు ఆరు వికారములు లేనివాడు. ఇప్పుడు ఆయనకి వికారాలు లేకపోతే మన వికారం సంగతి ఏమిటి అంటే, ఎవరు ఆయన పాదములు పట్టుకుంటారో వాళ్ళకి వికారములు లేకుండా చేయగలిగిన వాడు, అంటే ఆయనగా మార్చగలిగిన వాడు, ఆయనలో కలిపేసుకుంటాడు. అందుకే ఆయనలో కలిపేసుకోవాలంటే ఏ రెండు పోవాలి? పుట్టుకుండకూడదు, చావు ఉండకూడదు, అంతే కదా సత్యం. ఇక జగత్తుగా ఉండకూడదంటే పుట్టకూడదు, చావకూడదు. పుట్టకుండా చావకుండా ఉండాలంటే పుట్టేట్టు చేసేవాడు మన్మధుడు, చచ్చేట్టు చేసేవాడు యమధర్మరాజు. యమధర్మరాజుని గుండెల మీద తన్ని చంపినవాడు, మన్మధుణ్ణి కాల్చినవాడు పరమశివుడు. కాబట్టి నీకు ఇదే ఆఖరిసారి శరీరం వదలడం, ఇహ నువ్వు మళ్ళీ పుట్టవలసిన అవసరం లేదు. ఎందుకనంటే ఆయనలో కలిసిపోతావు. ఆయన పాదములు పట్టుకున్నవాడు ఆయన యందే కలిసిపోతాడు. శివభుజంగ స్తోత్రంలో శంకర భగవత్పాదులు ఇదే హామీ ఇస్తారు. ఎవరు ఈ స్తోత్రం చదివి పట్టుకుంటున్నారో వారు ఈశ్వరుడు ఎందే కలిసిపోతున్నారు అంటారు. కాబట్టి ఇక మళ్ళీ పుట్టడం, ఈ అల్లరి, ఈ గొడవ ఇవేం ఉండవు, ఇహ షడ్వికారములు ఉండవు. ఉండని స్థితిని కల్పించగలిగిన వాడెవరో ఆయనకి శివ అని పేరు. కాదు కాదు, శివ అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? అమరకోశమే వ్యాఖ్యానం చేస్తూ అంది, శ్రేయస్సు, శివం, భద్రం, కళ్యాణం, మంగళం, క్షేమం, శుభం, కుశలం కల్పించగలిగినటువంటి వాడు ఎవరో ఆయనకి శివ అని పేరు. మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి ఈ మాటలో. ఎవరు శివుడు అంటే శ్రేయం, మీకు శ్రేయస్సునిచ్చినటువంటి వాడెవరో ఆయన శివుడు. శ్రేయస్సు ఎక్కడి నుంచి వస్తుంది? శివానుగ్రహంగానే వస్తుంది.
శ్రేయస్సు అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? ఇవన్నీ పర్యాయ పదాలుగా వాడతాం మనం, కానీ ఏ పదానికి ఆ పదానికి అర్థం మారిపోతుంది. శ్రేయస్సు అంటే కాలమునందు మీరు సంకల్పించినటువంటి మంచి పని జరగడానికి కావలసినటువంటి ఆనుకూల్యమైన స్థితి ఏర్పడుట, దానికి శ్రేయస్సు అని పేరు. అంటే నేను మీకు ఉదాహరణ చెప్పాలి అంటే, నా కూతురికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, కన్యాదానం చెయ్యాలి, శుభలేఖలు వేసేసుకున్నాను, వంట వాళ్ళని పెట్టేసుకున్నాను, అన్నీ పెట్టేసుకున్నాను, వంట చేయించేసుకున్నాను, పందిర్లన్నీ వేయించుకున్నాను. ఇంకా రాత్రి 11 గంటలకి కన్యాదానం చేస్తాను. రాత్రి 7 గంటలకి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదా పెనుగాలి, ఒక బ్రహ్మాండమైన పెనుగాలి వేసి, వేసిన పందిళ్ల దగ్గర నుంచి, పెట్టుకున్న సంభారముల దగ్గర నుంచి అసలు మనుషులే ఎగిరిపోతారా అన్నంత భయంకరమైన గాలి వేసి అన్నీ ఎగిరిపోయాయి. కట్టుబట్టలతో సుముహూర్తానికి గబగబా చెయ్యాలి కాబట్టి కటిక చీకట్లో కరెంటు కూడా లేని స్థితిలో దీపం ఇలా పెట్టడానికి కూడా లేదంత గాలి. అప్పుడు ఎలాగో అలా ఓ దీపాన్ని తీసుకొచ్చి నా కూతురు మెళ్ళలో 3 ముళ్ళు వేయించాను అనుకోండి. ఇలా జరగడానికి తుఫాను వస్తుంది అని ప్రమాద హెచ్చరిక ఉండి కూడా తుఫాన్ రాకుండా సంతోషంగా మీరు అనుకున్నట్టు హాయిగా పందిరి వేసి వాతావరణం చల్లగా ఉండి చక్కగా మీరు గోదానం చేసి కన్యాదానం చేసి, మీరు కన్యాదానం చేసిన తర్వాత కొన్ని వేల మందికి మీరు అన్నం పెట్టి సంతోషంగా ఇంతమంది బంధుమిత్రుల్ని చూసుకుని మీరు పరవశించిపోయేటట్టుగా మీకు ఆనుకూల్యమై పరిస్థితులు నిలబడ్డాయనుకోండి. ఇప్పుడు పెళ్లి చేసిన దానికి అప్పుడు పెళ్లి చేసిన దానికి తేడా ఉందా లేదా? మీరు చేయవలసిన ధార్మికమైన పని, మీరు చెయ్యవలసిన మంచి పని, ఆ మంచి పని ఏ విఘ్నము లేకుండా చాలా చక్కగా జరిగేటట్టు చెయ్యగలిగినటువంటి, జరిపించగలిగినటువంటి అనుగ్రహము ఎవరి నుండి ప్రసరిస్తుందో వాడికి శివుడని పేరు. శివానుగ్రహం లేదో నువ్వు అనుకున్న కార్యము, నువ్వు సంకల్పం చేసిన కార్యం మంచిదైనా అయిందనిపిస్తాడంతే, మహా అయితే అయిందనిపిస్తాడు. దాని ప్రయోజనం చాలామందికి అందే అవకాశం ఉండదు. ఎందుకుండదు? ప్రతిబంధకం అలా ఏర్పడుతుంది. శ్రేయస్సు, భద్రం. భద్రం అంటే ఏమిటో తెలుసా అండి? ఉన్నది ఉండడం భద్రం. ఉన్నది ఉండకుండా పోయిందనుకోండి, భద్రత లేదు అని గుర్తు. నేను ఈ వాచి తీసుకెళ్ళి పక్కన అరుగు మీద పెట్టి మా ఇంట్లో తలుపు జారగిలా వేసి ఒకసారి స్నానం చేసి వద్దామని లోపలికి వెళ్ళి బయటకు వచ్చాను అనుకోండి, వాచి లేదు. అరే వాచి ఇక్కడ పెట్టాను, ఎవరన్నా వచ్చారా? ఎవరు రాలేదే, మరి ఏమైంది వాచి? నమ చోరాయచ, నీకు చెప్పు వస్తాడేడు దొంగ, వాడు తలుపు తీశాడు, పక్కనే వాచి ఉంది, పట్టుకుపోయాడు. కాబట్టి ఇప్పుడు నువ్వు పరిగెత్తుకుంటూ వీధిలోకి వెళ్ళి ఏడు దొంగ ఏడు దొంగ అంటే నీకు కనపడతాడా నేనే దొంగ అని? నిజంగా వాచి తీసిన వాడు అక్కడే ఉన్నా నీకు తెలియదు దొంగ అని, ఎవరిని అడుగుతావు?
ఉన్నది ఉండుట భద్రం. ఇది ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా అండి? శివానుగ్రహంగా వస్తుంది. మూడవది శివం. ఇది చాలా చాలా ప్రధానమండి. అందుకే శివ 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 అంటూనే ఉంటారు పెద్దలు, శివ శివ యనరాదా అని. కాళహస్తీశ్వర శతకంలో ధూర్జటైతే ఒడుగు ముందుకేసి అన్నాడు, పవి పుష్పంబగు అగ్ని మంచగు నాకూపారం భూమిస్థలంబగు శత్రుండతిమిత్రుడవు విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీ మండలి లోపలం శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివాని నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. శివం అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? ఎప్పుడూ మూడు నడుస్తూ ఉంటాయి. ఈ మూడిటి మీద మీకు అధికారం ఉండదు. ఇది చిత్రం. కాలో హి బలవాన్ కర్తా సతతం సుఖదుఃఖయో నరాణాం పరతంత్రాణాం పుణ్యపాపానుయోగత అంటాడు వ్యాసుడు దేవి భాగవతంలో. కాల కలయతామహం అంటాడు గీతాచార్యుడు. ఈశ్వరుడు ఒకడుంటాడు. ప్రారబ్ధము, మీరు చేసుకున్నటువంటి పాపం ఒకటి ఉంటుంది, అది అనుభవంలోకి వస్తోంది, మీకు తెలియదు వచ్చేస్తోందని. అనుభవంలోకి మీరు చేసుకున్న పాపం వస్తోంది, మీకు తెలియదు. అది ఎప్పుడు వస్తుంది? కాలమునందు వస్తుంది. ఇచ్చేవాడెవరు? ఈశ్వరుడు.